బయట సప్పుడు కోడ్లు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు తిండి మీద పడి ఎడతామే నువ్వు తింటావా నాకొద్దులే నీ అమ్మ కొడుకులే తినండి మీ బాబు ఏమైనా టెంపుల్ రన్ ఆడుతున్నాడు అప్పుడు హలో సార్ మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం మీరు ఆవులు కాని గొర్రెలు కాని పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్ ఈడ చాలా గొర్రెలు ఉన్నాయమ్మా మాకు వద్దులే ఏందో మంచి ముక్కలో నేనే పెట్టిన పడితే మీ నాయన ఏం చేస్తాడు ఫాదర్ అంకుల్ మీ పాతరు నిన్ను ఎందుకు పంపిస్తున్నాడు చదువుకోవడానికి అంకుల్ మరి చదువుకోకుండా ఎందుకు అలా నోరేసుకుని ఆయన అలాగే అంటాడు మీరు తినం మహా తల్లి కాసేపు మాట్లాడుతున్నాం చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్లాంచే తరిపించుకోవాల్సి వస్తుంది మీ చదువేదో మీరు ఏడవండి మీరు వచ్చా కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు అది మేము చూసుకుంటాలే అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడి దాకా తీసుకొచ్చావు రసం ఏమంటావా వాడు నెత్తి మీద పోయి నేను పోస్తానేట్రా తిను మీ అమ్మ కొడుకుల మాటలు తప్ప ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్లో పెట్టినట్టు ఉంటది ఏంటి వేపాకే ఇవన్నీ పట్టించుకోకండిరా మీరు అనుకున్న పని మాత్రం మీరు చెయ్యండి మళ్ళీ బొక్క తెరుస్తాం మెట్టు తెగిపోద్ది నేను మాట్లాడుతున్నాడు పెద్ద ఆ పెద్ద మనిషి రోజు రోజుకి ఇంట్లో యాలి లేకుండా పోతుంది పిల్లల దగ్గర కూడా మర్యాద దక్కట్లా ఈ కుంపలో ఒక క్షణం కూడా ఉండకూడదు ఎల్లు బాదుకో ఇంకా నాకు ఒరే అయ్యా ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నానురా నువ్వు మీ తాతకన్నా ముండోడివి ఏదన్నా అనుకో ఆ పని అయ్యేదాకా నిద్రపోవు ఇదిగో రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది ఏ అయ్యా ఏంటి మహానుభావులు అంతా కట్టగట్టుకు వచ్చేసారు ఏలేదు సార్ ఫోర్ వన్ ప్రాజెక్ట్ కని అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్ మేము కూడా ఇక్కడ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్ ఏం ప్రాజెక్ట్ రోయ్ మా ఎస్ఆర్ కళ్యాణ్ అనుపముంది కదా సార్ అది రి ఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్ నిజంగానే మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్ సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం అవునా ఇంతకీ నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు సిక్స్త్ ఇయర్ సిక్స్త్ ఇయర్ ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నైనా అంటే ఇది వర్కౌట్ అవుదనే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను బిజినెస్ నా ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో మీ అంత ఎదవని నేను చూడలేదురా మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం నలభై మంది చెడిపోకుండా ఉంటారు వెనకయ్యండి నిజమేనా మీరు మర్యాద అడిగితే ఏం చెప్తాం సార్ సరే మీ చావు మీరు చావండి వెళ్ళండి నువ్వేటి రా బాబు ఈయన బాబు ఏంటి సరిపోయింది బాబు ముప్పై ఏళ్ళు వచ్చా ముందు నువ్వు పెళ్లి చేసుకోపోయా ఏంటి నువ్వు నువ్వు అంత సీరియస్గా చూడకు ఇంకా నవ్వు వస్తుంది రాత్ర ముస్లాం చూసారా బే సిస్టమ్ లో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు లక్షల లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు కానీ వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి ముందు మనకు పెళ్లి అవకాశం ఆలోచించ పనికి వచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదంట్రా 네, 나고 ó cái đ మీ మమ్మల్ని యదవలను చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి నేను మాట్లాడొచ్చా కాసేపు మాట్లాడు మాట్లాడు అందుకేగా వచ్చావు ఏందండి ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటికి ఏం పని చేస్తున్నారా ఏంటి అని మేమేం అనుకోలేదే ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం రజనీ నీ ప్రాబ్లం ఏంటి నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా అయితే నాకేమని నేను వెళ్తానున్నా స్వామి కాసేపు అమ్మ రజనీ కూర్చోవా ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్ళిళ్ళు చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళు ఏంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు ఆడ దండం పెట్టమంటే దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమంది గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్లికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అన్నమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకుంటానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళు అని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు పెళ్ళిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతుర్నో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇచ్చే అంత ఓపిక లేదు వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడెరుగు నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తానంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్ళి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబాబ్బా అమ్మాయి ముక్కు ఎలా ఉందా అమ్మాయి చెవులు ఎలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు ఎలా ఉన్నాయి కోలమోహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సిడీ ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడీ ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయినామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళే అంత కూడా ఉండదు అలా తయారైంది మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివపార్వతులు అంటారు నాకు కూడా మననే తెలిసింది అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివపార్వతులు ఆవాహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడంటే మా ఎస్ఆర్ కళ్యాణ అంటే అందరికీ చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళి చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి అయితే చూసారో అలాంటి పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు మీలో చాలా మంది పెళ్లిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నాను కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లే వస్తే ఖచ్చితంగా మీ మండపంలోనే పెళ్లి చేసుకుంటాను మనం తీసుకున్నట్టు కాదు ఖచ్చితంగా ఎవరో ఎవరెవరికి చెప్పండి సరేనా అప్పుడు నెంబర్ ఏమో అనుకున్నా కానీ అందులో నెంబర్ ఈ గ్యాప్ చాలా బాగా అబ్జర్వ్ చేశారాను కళ్యాణ్ ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేశావు తిన్నావా ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్క అయినా తెలియక అడుగుతాను మా నాన్నతో ఏంటో కూడా ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేదు చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజీలో అందరికీ చెప్పే నేను ఎవరో అక్కడ తగులుకుంటా అసలు వాళ్ళు వీళ్ళు నేనేదో నీళ్ళు ఎవరు అనుకుంటున్నారు కళ్యాణ్ కళ్యాణ్ నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు నిజంగానే పిలిచాడా నాకు సరదారా మరి ప్రిన్సిపల్ రూమ్ తీసుకెళ్ళడానికి నిజంగానే రమ్మంటున్నాడు రాబేదా వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదని నా లవరని నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్న మళ్ళీ వచ్చి వెనకాల కుక్కలా పడతా అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్ళి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్ళి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి చేస్తాం సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్లా ఉండాలనిపిస్తుంది ఇదిగో ఎద వల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిలుచుకున్నాయి సార్ అచ్చా పెళ్ళిలో సగం నాదిరా ఓకేనా థ్యాంక్ యూ సార్ మంచిది వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మనీ మధ్య మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ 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 రే కలి వాళ్ళ వైపు చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయిన బయటికి రావడమే లేదంటా రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ పర్లేదే నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో బొచ్చు ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నిన్న ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే అమ్మా కడుపులు మాడా ఎండ లేదు వారాలేదు ఎప్పుడు చూడు నా పచ్చలో రామాయణమేనా కోరికి పోటీ అంకు

ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టిన కలెక్టర్ అయిపోయే అవ్వకూడదు సరే చెప్పి తగలండి ఏదో చెప్తారా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్యని తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురుకొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించవచ్చేమో మేము ఉన్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి మీకు లవ్ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పింది అంతే మూడో ముక్క చెప్పలే లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర మనసు లేదనుకుంది ఏమో తాగబోతోగే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ బట్టి సర్లేదు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటదంట అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ అలా అయిపోయారు మా తాత పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఒక్కసారి రిజిస్టర్లో పేరు నమోదైతే ఎటువంటి ఆపదొచ్చినా సరే ఆయన పెళ్ళిళ్ళు చేసేవాడంట మనం కూడా ఎట్టి పరిస్థితిలో మన కళ్యాణ మండపంలో పాటించాల్సిన ఫస్ట్ రూల్